విజయవాడ సిటీలో అన్ని సౌకర్యాలకి దగ్గరలో మీరు ఒక spacious డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారండి. అయితే ఈ వీడియో మీకోసం. ఫ్లాట్ మీకు నార్త్ ఫేసింగ్ వస్తుందండి. ఫ్లాట్ ఉన్న లొకేషన్ వచ్చేసి Kanuru ఏరియా అండి. మీకు ఫ్లాట్ మెయిన్ రోడ్కి చాలా నియర్ బై ఉంటుందండి. ఈ ఫ్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి total twelve fifty S F T, plinth area thousand S F T and U D S వచ్చేసి థర్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారండి. ఈ ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారండి. నెగోషియబుల్ అండి, కూర్చుని మాట్లాడుకుంటే తగ్గొచ్చు. మీరు కనుక Kanuru లాంటి ప్రైమ్ ఏరియాలో ఒక spacious డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం అన్ని సౌకర్యాలకి దగ్గరలో చూస్తున్నట్టయితే ఈ ఫ్లాట్ని ఖచ్చితంగా ప్రిఫర్ చేయండి. మీకు ఈ ఫ్లాట్కి approved plan, loan facility, lift and car parking కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. మీకు కనుక ఈ ఫ్లాట్ నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కి కాల్ చేయండి.